హాయ్ ఫ్రెండ్స్, ఏ టిఫిన్స్లోకైనా సరే సూపర్గా టేస్టీగా ఉండే అల్లపు చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా నేను ఒక కళాయి తీసుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్నర ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోనే పుట్నాల పప్పు అంటారు కదండి, రెండు టేబుల్ స్పూన్ వరకు పుట్నాల పప్పు వేసుకున్నాను. వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి కలుపుకుంటూ. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసుకొని ఇలా మొత్తం దోరగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇందులోనే ఒక పావండి, నేను ఒక చిన్న ముక్క అల్లంని కూడా పైన తొక్కంతా తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకున్నాను. వేసుకొని అల్లాన్ని కూడా ఇలా కొంచెం వేయించుకోవాలి. అల్లం వేగిన తర్వాత ఇందులోనే ఒక పది ఎండుమిరపకాయలండి, నేను ఇక్కడ నాకు పది సరిపోతాయండి. పది ఎండుమిరపకాయలను కూడా వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ చూసుకుంటూ పప్పులు అనేవి మాడకుండా ఇలా అల్లము పప్పులన్నీ బాగా వేగేలాగా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నాలుగు రెమ్మలు వెల్లుల్లిపాయలు, అలాగే ఒక చిన్న ఉల్లిపాయ, ఒక టొమాటో కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని టమాటాలు అనేవి మెత్తబడే వరకు మనం మగ్గించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో టమాటాలు అనేది సాఫ్ట్గా మెత్తగా ఇలా మగ్గిపోయే వరకు మనం ఉడికించుకోవాలి. ఈ టమాటాలు కూడా ఇలా మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిని చల్లార్చుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనే మనం ఈ టమాటాలు ఈ పప్పులన్నింటిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ వరకు బెల్లం తురుము వేసుకున్నానండి. అలాగే రుచికి తగినంత కల్లుప్పు వేసుకొని వేడి నీళ్ళు అండి, వేడి వేడి నీళ్ళు వేసుకుంటే పచ్చడి అనేది మనకి అల్ల పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. వేడి నీళ్ళు వేసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, సూపర్గా ఉంటుంది అల్ల పచ్చడి. పోపు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పోపు వేసుకోలేదు, మీకు నచ్చితే పోపు కూడా వేసుకోండి. పోపు వేసుకున్న వేసుకోకపోయినా సూపర్గా ఉంటుంది.